భారీ గుడ్ న్యూస్ చెప్పింది రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి ఇది వర్తిస్తుంది ఇప్పటివరకు రేషన్ కార్డు పై ప్రతి నెల బియ్యం గోధుమలు వంటివి సరఫరా చేశారు ఇందులో భారీ మార్పులు తీసుకురానుంది నేరుగా లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ చేయనుంది ఇకపై బియ్యము గోధుమలు తీసుకోలేని వారి ఖాతాలో ఇలా డబ్బులు జమ చేసేందుకు ఫైలెట్ ప్రాతిపదికన కొన్ని ప్రాంతాల్లో నిర్వహించింది ఇక రేషన్ కార్డు కలిగిన వాళ్ళకు ఆహార ధాన్యాలు కావాలా లేదా డబ్బులు కావాలా నిర్ణయించుకోవచ్చు ఎస్బీఐ బ్యాంకుతో కలిసి కేంద్ర ప్రభుత్వం డిజిటల్ ఓచర్ అయిన ఈ రూపిని అందుబాటులోకి తీసుకురానుంది రేషన్ ప్రక్రియ మొత్తం ఈ డిజిటల్ ద్వారానే జరిగిపోతుంది అయితే దేశంలో ఈ పథకాన్ని అమలు చేయలేదు కానీ పైలట్ ప్రాజెక్టును మన దేశంలోనే చండీగఢ్ పుదుచ్చేరి దాద్రా నగర్ హవేలీ మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రం నిర్వహించారు ప్రధానంగా ఫేక్ రేషన్ కార్డులను కట్ చేయడంతో పాటు ఇతర కొన్ని కారణాల వల్ల ఈ నయా విధానానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంది ఇప్పటి వరకు డెబ్బై ఆరు వేల మూడు వందల అరవై మూడు డూప్లికేట్ కార్డులు కూడా గుర్తించారు అమలు చేసినప్పటి నుంచి రేషన్ విధానం బ్లాక్ మార్కెట్ బ్రోకరింగ్ కు చెక్ పడింది ఈ వోచర్ ద్వారా కొద్ది మొత్తంలో డబ్బు మొబైల్ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి ప్రతి నెల జమ చేస్తారు కుటుంబ సభ్యులకు వర్తిస్తుంది ఈ ఓచర్ తోనే రేషన్ దుకాణంకి వెళ్లి మీకు కావాల్సిన బియ్యం గోధుమలు కూడా తీసుకోవచ్చు ఒకవేళ మీకు డబ్బు కావాలంటే బ్యాంకు ఖాతా ద్వారా రెడీ చేసుకునేందుకు సదుపాయం కల్పించారు